హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ vlog వచ్చేసి సాటర్డే రోజు అనమాట. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు అయితే ఉంటుంది. నేను చెప్పాను కదండి ప్రీవియస్ వీడియోలో ఆడపడుచు వస్తుంది అని చెప్పేసి, ఇంకా తనైతే ముందు రోజు నైటే వచ్చిందనమాట. ఇంకా అందరం కలిసి కూలర్ దగ్గరే పడుకున్నాము, కింద పరుపులు వేసుకొని. ఇంకా మార్నింగ్ అయితే ఇక్కడ నేను బట్టలన్నీ సర్దేసి పరుపులు అయితే తీస్తున్నానండి. మా ఆడపడుచు వచ్చేసి కిచెన్లో కొన్ని గిన్నెలు సామాన్లు అవి ఉంటే క్లీన్ చేస్తుంది. ఇంకా నేను హాల్ అంతా కూడా పరుపులు తీసేసి అంత డస్టింగ్ అదంతా కూడా చేస్తున్నాను. ఇక్కడ కూర్చున్నదైతే మా ఆడపడుచు వాళ్ళ బాబు అన్నమాట. ఇంటికి చుట్టాలు వచ్చేసరికి ఇల్లంతా కూడా మంచిగా సందడి సందడి అయిపోయిందండి. మా బాబు అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు. మేము ఇంకా ఇల్లు షిఫ్ట్ అయ్యాం కదా, కొంచెం కొత్త కొత్తగా ఉంది కదండి. ఇంకా మనుషులు వచ్చేసరికి అయితే కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఎట్లయినా కొత్త ప్లేస్ కదా, ఎవరైనా వస్తూ ఉంటే పోతూ ఉంటేనే బాగుంట బాగుంటుంది. ఇంకా మా ఆడపడుచు వాళ్ళ కూతురు కూడా నాకైతే పనులల్లో హెల్ప్ అయితే చేస్తుందండి. తనైతే బ్రష్ చేసుకొని అయితే ఇంట్లోకి వచ్చేసింది. ఇంకా అప్పటికి టైము సెవెన్ అట్లా అవుతుంది. మార్నింగే లేసాము. ఇంట్లోకి వెలుతురు అది మంచిగా వస్తుందండి. అందుకోసమని ఇంకా మార్నింగ్ సిక్స్ కల్లా లేసిపోతున్నాం మేమైతే. బట్టలు తీయడం అయిపోయిన తర్వాత ఇక్కడ వచ్చేసి నేనైతే టేబుల్ cleaning అయితే చేస్తున్నాను. ఈ టేబుల్ పైన బ్లాక్ షీట్ వేశాను కదా, సో డస్ట్ అనేది ఈజీగా తెలిసిపోతుందండి. ఆ డేలో ఒక టూ త్రీ టైం అలా నేను దాన్ని అయితే క్లీన్ చేయాల్సి వస్తుంది. మనం నార్మల్గా డోర్లు వేసి ఉంచినా కూడా డస్ట్ అయితే పడుతుందన్నమాట. ఇంకా పైన ఎక్స్ట్రాగా వర్క్ అయితే జరుగుతుందండి, ఇల్లు పని. సో దానికి తాల్ దాని తాలూకా డస్ట్ అయితే ఇంట్లోకి వస్తుందన్నమాట. సో ఆ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మేబీ డస్ట్ ఇంతగానం అయితే ఉండదు అనేసి అయితే అనుకుంటున్నాను నేను. ఇంకా సోఫాల పైన కూడా బాగా డస్ట్ అయితే పడుతుంది. సోఫా మ్యాట్స్ అయితే దులిపి మళ్ళీ యథావిధిగా ఎక్కడివక్కడైతే వేసేసాను. ఇంకా మా వాడి టాయ్స్ కిచెన్లో, బెడ్రూమ్లో అక్కడక్కడ పడేస్తూ ఉంటాడు. వాటిని అయితే తీసుకొచ్చి ఒక దగ్గర అయితే సర్దేసి ఇల్లు అయితే మంచిగా నీట్గా ఊడ్చేసి మాప్ పెట్టేశాను. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను బ్రష్ చేసుకొని వచ్చి పాలు పెట్టానండి. ఒకవైపు పాలు, ఒకవైపు చాయ్ అయితే పెట్టేసి మనీ ప్లాంట్స్ ఈ మధ్య వాటర్లో పెట్టాను కదా, సో ఆ వాటర్ అయితే చేంజ్ చేస్తున్నాను అనమాట. సో ఎప్పటికప్పుడు వీటిని కొంచెం చెక్ చేస్తూ ఉంటే వాటికి జీవం అయితే ఉంటుందండి. ఎందుకంటే చూడకుండా ఉన్నా కూడా వాడి అవి వళ్ళిపోయి కొంచెం పాడైపోతాయి అన్నమాట. ఎప్పటికప్పుడు చూసుకుంటూ వాటర్ అయితే చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ చూడండి, దీన్ని అయితే ఒక టూ డేస్ అవుతుంది పట్టించుకోలేదు, అది కొంచెం వల్లిపోయినట్టు అయిపోయింది ఎందుకో. ఇంకా కొంచెం వాటర్ అయితే చేంజ్ చేసి మళ్ళీ పెట్టేశాను. కౌంటర్ టాప్ కూడా కొంచెం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఒకవైపు చాయ్ అవుతుంది, ఇంకోవైపు అయితే పాలు కూడా అవుతున్నాయండి. ఇక్కడ వచ్చేసి వెంట్రుకలకి గిన్నెలు ఇస్తామని చెప్పేసి అయితే వస్తారు కదండి. సో ఇక్కడ తినైతే ఆల్రెడీ పైనకు వచ్చింది. నేను చూపించిన వెంట్రుకలు చూసి ఇంకా వాటికైతే నేను అడిగింది ఇయ్యను అని చెప్పేసి అయితే కిందికి వెళ్ళిపోయిందండి. వీళ్ళకి ఏంటంటే మనం అన్నీ ఒకటేసారి ఇవ్వద్దండి, కొన్ని ఇంట్లో ఉంచి వాటిని అయితే కొన్ని చూపించాలి. వాళ్ళు చేతిలో పట్టుకొని అటు ఇటు అంటూనే మాయం చేస్తారనమాట వెంట్రుకలు. ఇంకా నేను అడిగిన అయితే ఆ క్యాన్ అనమాట. సో ఆ క్యాన్ ఇయ్యను అని చెప్పేసి అన్నది పైనకు వచ్చినప్పుడు. మళ్ళీ కిందికి వెళ్ళి ఇంకో కొన్ని వెంట్రుకలు అయితే తీసుకెళ్ళింది, వాటికి కూడా నేను ఇయ్యను అని చెప్పేసి అని ఇంక ఈ స్టీల్ గిన్నె అయితే వస్తుంది తీసుకో అని చెప్పేసి అన్నది. చుట్టుపక్కల మందంగానే ఉంది కానీ అడుగు మాత్రం కొంచెం పల్చగా ఉందండి. సరే పోనీలే, ఇంకా అవి పడేసే వాటితోటి ఏమొస్తుందిలే అని చెప్పేసి అయితే ఆమె ఇచ్చిన గిన్నె అయితే తీసుకున్నాను. సో వెంట్రుకలకి తీసుకున్న గిన్నె అయితే ఇది, కొంచెం పాలు మరిగించుకోవడానికి అయితే బాగుంటుంది అనేసి అయితే తీసుకున్నాను. ఇంకా నేనైతే కిందికి వెళ్ళలేదండి, మా ఆడపడుచు కిందికి వెళ్ళి తనైతే తీసుకొని వచ్చింది. బాగుంది స్టీల్ గిన్నె, కానీ ఇంకా అడుగు కొంచెం పల్చగా ఉంది. ఇంకా ఈలోపు చాయ్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. మా ఆయనకైతే కొన్ని పాలు గ్లాస్లో పోసి ఇచ్చేసిన. ఇంకా మేమందరం కూడా చాయ్ తాగుతున్నాము. చాయ్లో అటుకులు వేసుకొని అయితే ఇక్కడ అందరం కలిసి చాయ్ తాగుకుంటూ తింటున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి, మా కన్నయ్య పుష్ప స్టెప్ అయితే వేస్తున్నాడు, చాయ్ స్టెప్ అస్సలు తగ్గేదేలే అంటున్నాడు అనమాట. ఇంకా వాడిని చూసుకుంటూ మేము ఇక్కడ అందరం కలిసి చాయ్ తాగుతున్నాము నవ్వుకుంటూ. ఇంకా చాయ్ తాగడం అయిపోయిన తర్వాత ముందు రోజు నైట్ది అన్నం అయితే ఎక్కువగా ఉందండి. ఇంకా అన్నాన్ని అయితే ఇక్కడ నేను తాలింపు వేస్తున్నాను. సో మా హస్బెండ్ నేను తింటాను తాలింపు వేయి అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇంకా పిల్లలును మా ఆయన అయితే ఈ తాలింపు రైస్ అయితే తినేశారు చేసిన తర్వాత.
అందరం తిందామంటేనేమో అందరికీ అవ్వదండి, ఒక త్రీ మెంబర్స్కి అట్లా అవుతుంది. ఇంకా త్రీ మెంబర్స్కి అయ్యే అన్నం పక్కకు పెట్టడం పడేయడం ఎందుకు, మళ్ళీ మధ్యాహ్నం అవుతుంది లంచ్ చేసేసరికి ఆ అన్నం పాడైపోతుంది. అందుకోసమని తాలింపు వేసాను. ఇంకా వాళ్ళైతే తినేసారనమాట. మా వారు తినేసి వెళ్ళిపోయిండనమాట. ఇంకా మా కోసం అయితే ఉప్మా చేసుకుందాంలే అనేసి అనుకున్నాము, మా ఆడపడుచుకి నాకు. ఇంకా పిల్లలు కూడా కొంచెం తింటా అన్నారనమాట. ఇంకా అందుకోసమని ఇక్కడ నేను పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో, కొన్ని కూరగాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా మా ఆడపడుచు పాపతోటైతే పల్లీలు ఒలిపిస్తున్నాను ఉప్మాలోకి. ఇంకా తనైతే చిన్న చిన్న పనులైతే మంచిగా నేర్చుకుంటుందండి, నాకైతే హెల్ప్ చేస్తుందన్నమాట. ఇంకా ఉప్మా కోసం అయితే తాలింపు సిద్ధం చేసుకొని ఇక్కడ తాలింపు అయితే వేసాను. ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు కంపల్సరీ ఉండాలి కదా. ఇంకా మినప్పప్పు, పల్లీలు ఇవన్నీ కూడా తాలింపులో వేసేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత మిగతాగా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ ఏమున్నాయో అవైతే వేసుకుంటే బాగుంటుందండి. ఆనియన్స్ ఉన్న పచ్చిమిర్చి, టమాటో వేసేసి వాటిని కూడా మంచిగా నీట్గా ఫ్రై చేసుకోవాలి. మేమైతే ఎక్కువగా ఉప్మా తినకపోయే వాళ్ళమండి, ఈ మధ్య ఎక్కువగా తింటున్నాము. ఇంకా ఒక్కొక్కసారి మంచిగా కుదురుతుందన్నమాట, అందుకోసమని నచ్చినప్పుడే తింటున్నాం అన్నమాట. ఉప్మా అయినా పోహా అయినా ఎక్కువగా చేయను నేను, ఈ మధ్య చేస్తున్నాను. ఇంకా వీటిని అయితే ఒక టూ త్రీ మినిట్స్ మంచిగా ఫ్రై కానియాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఎంత క్వాంటిటీలో ఉప్మా చేసుకుంటున్నామో ఆ ఉప్మా రవ్వనైతే కొలిచి పెట్టుకోవాలండి. దానికి రెండింతలు అట్లా వాటర్ అయితే వేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఈ వాటర్ మరిగిన తర్వాత ఉప్మా రవ్వను దాంట్లో యాడ్ చేసి మంచిగా కలిపేసుకుంటే ఉప్మా కూడా ప్రిపేర్ అయిపోతుంది. ఇంకా ఉప్మా అయిన తర్వాత అయితే ఇక్కడ మేమైతే ప్లేట్లలో వేసేసుకొని బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇంకా మా ఇంట్లో అయితే మంచిగా మేమందరం కలిస్తేనైతే ఆ పనులన్నీ చేసుకుంటాము, కానీ చాలా లేట్గా చేసుకుంటామండి. పనులు పక్కకు పెట్టి స్నానాలు ఇట్లా ఏం చేయకుండా ముచ్చట్లే పెట్టుకుంటూ ఉంటామన్నమాట. సో ఇంకా ఇక్కడైతే మేము లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. మీల్ మేకర్ కర్రీ అయితే వండుతున్నానండి. ఇంకప్పటికీ స్నానం అయితే కాలేదు, వంట చేసిన తర్వాత ఇంకా స్నానం చేద్దాంలే అని చెప్పేసి అయితే అనుకున్నాను. ఫస్ట్ మీల్ మేకర్స్ అయితే ఆ వేడి నీళ్ళలో వేసి వాటిని వాటర్ అంతా పిండేసి పక్కకు పెట్టుకున్నాను. టమాటాలు కట్ చేసి మంచిగా ఆయిల్లో వేసి మగ్గించేసుకున్నాను ఈ విధంగా.
సో నాకు కొంచెం వండడం అయితే రాదండి మీల్ మేకర్ కర్రీ, నార్మల్ ప్రాసెస్లోనే వండుతున్నాను. కానీ టేస్ట్ అయితే బాగుంది. చిన్న మీల్ మేకర్ అనమాట అది. ఇంకా కర్రీ అయిపోయిన తర్వాత మేమైతే లంచ్ తినేసామండి. స్నానాలు చేసేసి ట్వెల్వ్ థర్టీ వన్ అట్లా అయిపోయింది తినేసరికి. ఇంకా ఫుల్ డే గడిచిపోయింది. మధ్యాహ్నం కొంతసేపు అయితే నిద్రపోయి లేసాము. సాయంత్రం పనులు కూడా అయిపోయిన తర్వాత ఈవినింగ్ నా కోసం అయితే మా ఆడపడుచు రవ్వ లడ్డు చేస్తుందన్నమాట. సో నాకు స్వీట్ తినబుద్ధి అవుతుంది అని చెప్పేసి అయితే చెప్పానన్నమాట. నేను చెప్పాను కదా స్వీట్ క్రేవింగ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయని. సో ఇంకేం చేయాలి ఏం చేయాలి అని చెప్పేసి అంటే రవ్వ లడ్డు చేయమని చెప్పేసి అన్నాను. తను చాలా బాగా చేస్తుంది. ఇంకా ఫస్ట్ అయితే కొంచెం నెయ్యిలో రవ్వనైతే మంచిగా ఫ్రై చేసింది. ఫ్రై చేసి పాకం అయితే పొయ్యి మీద పెట్టి మంచి పానకం వచ్చిన తర్వాత ఆ పాకంలో ఈ రవ్వనైతే వేస్తుందన్నమాట. వేసి మంచిగా కలిపేసిందండి. ఇంకా పాకం మరిగేటప్పుడే మంచిగా ఇలాచీలు ఒక నాలుగైదు దంచేసి పౌడర్ చేసి వాటినైతే ఈ పాకంలో వేసి మంచిగా కలిపిందండి. సో పానకం అయితే మంచిగా వచ్చింది. రవ్వ లడ్డు టేస్ట్ అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయిందండి. సో చాలామంది రవ్వను పాకంలో వేసిన వెంటనే మనం లడ్డూలాగా కట్టేస్తూ ఉంటారు. సో తిను చేసిన ప్రాసెస్ ఏంది అంటే ఫస్ట్ మంచిగా ఫ్రై చేసిన తర్వాత పాకం వచ్చిన తర్వాత ఈ విధంగా రవ్వని ఇందులో వేసేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టి కొంతసేపు అయితే ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉడికించింది అనమాట. అలా ఉడికించడం వల్ల ఏంటంటే ఇట్లా రవ్వ రవ్వలాగా ఉండదండి, మంచిగా ఉంటుందంట. సో తను చాలా బాగా చేస్తుంది అనమాట. కొంతసేపు అయితే పొయ్యి మీద ఒక టూ మినిట్స్ అట్లా పెట్టి టూ త్రీ మినిట్స్ అట్లా పెట్టి మంచిగా అటు ఇటు కలిపిందనమాట. ఇంకా రవ్వ లడ్డు కోసం ఇలా ప్రిపేర్ చేస్తుంటే నేను వీడియో తీస్తున్నాను, తనకు తెలియకుండా ఓ నా నన్ను వీడియో తీస్తున్నావా అని చెప్పేసి అయితే తను నవ్వుతుందండి. సో నైటీల మీద ఉన్నాం కదా, సో ఎందుకులే వీడియో అని చెప్పేసి అంటుంది. పర్లేదులే అని చెప్పేసి నేను వీడియో అయితే తీశాను. ఇంకా టూ త్రీ మినిట్స్ అది పొయ్యి మీద అట్లా ఫ్రై అంటే కొంచెం ఉడికించిన తర్వాత ఒక రెండు నిమిషాలు అట్లా పక్కకు పెట్టి కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ మేమైతే లడ్డు కడుతున్నామండి. ఈ ల లడ్డు కట్టే ప్రాసెస్ అయితే ఒక టెన్ మినిట్స్ అట్లా పట్టింది. కొంచెం వేడిగా ఉండిందనమాట. దాన్ని కొంచెం వాటర్లో డిప్ చేసుకుంటూ చేతులు లడ్డు అయితే ఈ విధంగా కడుతూ ఉన్నామన్నమాట. చూడండి చాలా బాగా వచ్చినాయి లడ్డూలు అయితే. సేమ్ సైజులో కట్టాలి అని చెప్పేసి అయితే మేమిద్దరం పోటీ పడి లడ్డు అయితే కడుతున్నాము. ఇంకా పిల్లలు సందడి, మేము మంచిగా నవ్వుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఇంకా లడ్డూలు అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసాము. ఫైనల్గా లడ్డు అయితే ఈ విధంగా వచ్చిందండి. టేస్ట్ మాత్రం సూపర్. అన్నీ చేసిన తర్వాత మంచిగా ఆరిపోయిన తర్వాత అందరం కలిసి తిన్నాము. టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. సో ఇది ఈరోజు video. Thank you for watching.